ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు జలాశయంలో రాష్ట్ర ప్రభుత్వం అందించే ఉచిత చేప పిల్లల్ని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి, రాష్ట్ర మత్స్యశాఖ చైర్మన్ మెట్టు సాయి కుమార్, నీటిపారుదల చైర్మన్ మువ్వ విజయబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడారు. ఇందిరమ్మ రాజ్యంలో కుల వృత్తులను ప్రోత్సహించి దానిలో భాగంగానే మత్స్యకారులకు ఉచిత చేప పిల్లల్ని పంపిణీ చేస్తుందన్నారు. ఇక వర్షానికి మత్స్యకారుల వలలు తెప్పలు కొట్టుకొని పోయాయని వాటిని ఉచితంగా పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే చేప పిల్లలతో పాటు రొయ్య పిల్లలు కూడా త్వరలోనే ఇప్పిస్తామని చెప్పారు. వర్షానికి నష్టపోయిన మత్స్యకారులకు ఇల్లు కూడా ఇప్పిస్తామని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ రాజ్యంలో నెరవేర్చేలా చేస్తామని ఆయన అన్నారు.
పోయినసారి వరదల్లో నా మత్స్యకార సోదరి సోదరుమణులు ఈ పాలేరుకి వాటర్కి కొన్ని ఇళ్లు దెబ్బతిన్నాయి. ప్రత్యక్షంగా వచ్చి చూశాను. ఆ నష్టాన్ని కొంత పరిహారం ఇచ్చాము. ఆ రోజు వాళ్ళు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి ఇంకొక దగ్గర ఇల్లు కట్టుకుంటామని అడిగారు. ఆ ఇళ్ల స్థలాలు కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే తప్పకుండా అవి కూడా ఇవ్వటం జరుగుతుందని ఈ వేదిక ద్వారా నా ఆడబిడ్డలకి, నష్టపోయిన వరదల్లో నా రైతు, నా కుటుంబ సభ్యులందరికీ, మత్స్యకార కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను.